మహాలక్ష్మి తన బెడ్రూమ్లో నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు సీత మహాలక్ష్మి బెడ్రూమ్లోకి కత్తి తీసుకుని వెళ్తుంది. మహాలక్ష్మి సడన్గా నిద్రలో నుంచి మేల్కొని కత్తి చేతిలో ఉన్న సీతను చూస్తుంది. సీత అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మహాలక్ష్మి, ఈ కత్తితో నిన్ను పొడిచి చంపి నీ పాపాలకు పులిస్టాప్ పెట్టబోతున్నాను అని సీత మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. వద్దు సీత, నన్నేం చెయ్యొద్దు అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చిపోతావు మహాలక్ష్మి, నిన్ను చంపేస్తాను అని సీత కత్తితో మహాలక్ష్మిని పొడవబోతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి సీత నుంచి తప్పించుకొని తన బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చి మెట్లు దిగుతూ రామ్ జన రామ్ జన అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సీత కత్తి తీసుకొని మహాలక్ష్మి వెనుకే పరిగెడుతూ ఉంటుంది. మరి మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో సీత నుంచి తప్పించుకుంటుందా, లేకపోతే సీత కత్తితో చంపేయబోతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.